Hi yes, welcome to I T V Entertainments. వర్షాకాలం అంటేనే హాయిగా చాలా ప్లెజెంట్గా ఉండాలి. కానీ ఎక్కువగా రోగాలు ప్రబలే కాలం కూడా వర్షాకాలమే. అంతేకాదు, మిగతా సీజన్స్తో పోలిస్తే వర్షాకాలంలో వైరస్లు, బ్యాక్టీరియాలు వంటి ఇతర ఇన్ఫెక్షన్ల బారిన పడే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల జలుబు, దగ్గు, గొంతులో కఫం, వైరల్ ఫీవర్ వంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఎక్కువ. అందుకే సీజనల్ వ్యాధుల నుంచి మనల్ని మనం ఎప్పుడూ రక్షించుకోవాలి. ఈ కాలంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోవడంతో శరీరం కూడా ఒక్కసారిగా మారుతుంది. అలాగే ఇప్పుడున్న వర్షాలు, బురదల వలన వరద నీరు ఇంట్లోకి కొట్టుకు రావడం వలన అటువంటి జాగ్రత్తలు మరింత ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అర్ధరాత్రి ఏదైనా శారీరక సమస్య ఎదురైతే ఆసుపత్రికి పరుగులు తీయలేము. అలాంటప్పుడు ప్రాథమిక చికిత్స కోసం ఎప్పుడూ ఏదో ఒక రకమైన టాబ్లెట్స్ను మనం ఇంట్లో ఉంచుకోవాలి. ఇలా అత్యవసరంగా ఉంచుకోవాల్సిన టాబ్లెట్స్ ఏంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ముఖ్యంగా అత్యవసరంగా ఇంట్లో ఉండాల్సిన tablets paracetamol six fifty M G. ఇక ప్రతి ఇంట్లో కూడా దీనికి సంబంధించిన టాబ్లెట్స్ ఉండాలి. తేలికపాటి నొప్పి లేదా జ్వరం ఉన్నట్లయితే ఇది కొంత ఉపశమనాన్ని అందిస్తుంది. ఇంకా యాంటీహిస్టామైన్ అనే టాబ్లెట్స్ శరీరంపై ఆకస్మిక ఎలర్జీ, తీవ్రమైన దురద లేదా కొంచెం జలుబు వంటి సందర్భాల్లో వీటిని తీసుకోవచ్చు. ఓఆర్ఎస్ ఎవరికైనా డైరియా ఉంటే శరీరం ఒకసారిగా బలహీనమవుతుంది. ఇలాంటి సమయాల్లో శరీరం నుంచి అనేక ఖనిజ లవణాలు విడుదలవుతాయి. అందువలన శరీరం వెంటనే ఎనర్జీగా మారిపోవాలి అనుకుంటే ఓఆర్ఎస్ తీసుకోవాలి. ఇంకా ఒమెప్రజోల్ టాబ్లెట్స్ ఎవరికైనా గుండెల్లో మంట, గ్యాస్ ఉంటే వాటి ఉపశమనం కోసం ఈ టాబ్లెట్స్ను వేసుకోవచ్చు. ఇంకా సిల్వర్ సల్ఫడైజిన్ క్రీమ్, ఇది ప్రతి ఇంట్లోనూ తప్పకుండా ఉండాల్సిన ఔషధం. ఎక్కడైనా కాలిన గాయాలు అయితే పది నిమిషాల పాటు నిరంతరం నీళ్లు పోసి ఈ క్రీమ్ రాసుకుంటే ఉపశమనం కలుగుతుంది. అలాగే ప్రొవైడిన్ ఆయింట్మెంట్, ఇది ఒక క్రిమినాశక లేపనం. శరీరంలో ఏదైనా దెబ్బ తగిలినా లేదా కట్ అయినా గాయంపై ఇది పూయడం వలన కొంత ఉపశమనం లభిస్తుంది. అలాగే టాబ్లెట్ ఆస్ప్రిన్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ టాబ్లెట్స్ను ఇంట్లో ఉంచుకోవాలి. అకస్మాత్తుగా అర్ధరాత్రి ఛాతీలో నొప్పి రావడం, ఎక్కువసేపు నొప్పి ఉంటే నొప్పి క్రమంగా పెరుగుతున్నా కూడా ఫిఫ్టీ మిల్లీగ్రాముల ఆస్పిరిన్ టాబ్లెట్స్ను వేసుకోవాలి. ఈ మందులు తప్పనిసరిగా ఇంట్లో ఉండాలని ఎప్పుడూ వైద్యులు సూచిస్తూ ఉంటారు. డ్రోటావెరిన్ ఫార్టీ ఎంజీ టాబ్లెట్స్, ఈ మందు కడుపులో నొప్పికి పనిచేస్తుంది. ఇంకా పీరియడ్స్ పెయిన్ ఉన్నా కూడా ఈ టాబ్లెట్స్ను వేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకా సిరప్స్ మెయింటైన్ చేయడం కూడా మంచిది. ఒకసారి మనం ఓపెన్ చేసిన సిరప్స్ ఎక్కువ కాలం వాటిని యూజ్ చేయొద్దు. ఈ వీడియో యూజ్ అవుతుంది అని భావిస్తే ఇంకా అవసరం ఉన్న వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V Entertainments.